ఉన్నటువంటి చెల్లెళ్ళు పాట పాడి ఆరాధన చేయిస్తారు. స్తోత్ర, హల్లెలూయా.
స్తోత్రం. స్తోత్రం. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.
కొట్టాలి. బిగ్గరగా అందరికి చప్పట్లు కొడదామా? చేతులు పైకెత్తి కొంచెం గట్టిగా కలిసి రెండోసారి కలిసి పాడదాం. ఎవరు మౌనంగా ఉండక ప్రభు నామాన్ని ఉచ్చరిద్దామా?
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అవునయ్యా, నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలపరిచితి. నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయం నీ కొరకై పదిలపరిచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకుంటివి. ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకుంటివి. లోకమంతయు నన్ను విడచిన, లోకమంతయు నన్ను విడచిన,
నీ నుండి వేరు చేయకు ప్రభువా, నీ నుండి వేరు చేయకు.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే
ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నీ వాక్కుకై వేచి ఉంటిని,
నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు లేచి నిల్చున్నట్లయితే కొద్ది నిమిషాలు పరిశుద్ధులైన యేసయ్య నామమును కొనియాడదాం. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరు కూడా కండ్లు మూసుకొని హృదయమంతటితో ప్రభువుకి కొద్ది నిమిషాలు ఆరాధన చేసుకుందామండి. ఇకెవరు అనాలోచన ఉండక మా జీవితంలో కార్యాలు మీరు చేయగలరయ్యా. నూతన కార్యాలు, ఘనమైన కార్యాలు, అంతులేని కార్యాలు మీరు చేయగలరు. ప్రభు నామమును ఉచ్చరిస్తూ విశ్వాసంతో కండ్లు మూసుకొని అయ్యా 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 నీకు స్తోత్రం, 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 స్తోత్రాలయ్యా. మీరు చేయగల తండ్రివయ్యా. ఎన్నో జరగని కార్యాలు మీరు జరిగించగలరయ్యా. నీకు స్తోత్రాలయ్యా, నీకు స్తోత్రాలు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
నూతన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. కొట్టాలి, కొట్టాలి, ఇంకొంచెం బిగ్గరగా చప్పట్లు కొడదామా? శక్తికి మించి ప్రభు సన్నిధిలో ఆరాధన చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా. అయ్యా, మీరు కార్యాలు చేయగల తండ్రివయ్యా, మా విశ్వాసం మా నమ్మిక మీరేనయ్యా.
గత కాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. గత కాలమంతయును కాచినావు యేసయ్యా, నీ కృపను మాపై చూపి నడిపించినావయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
చెప్పాలి ఈ మాట అందరం చెబుదామా? స్వరమెత్తి బిగ్గరగా, మీరు మాత్రమే చేయగలరయ్యా.
మనుషుని పాపము నుండి విడిపించు మార్గము ఏది లేనే లేదయ్యా ఈ ధరణిలో.
ఓ అవునయ్యా,
మనుషుని పాపము నుండి విడిపించు మార్గము ఏది లేనే లేదయ్యా ఈ ధరణిలో. పాపము కడిగి పరిశుద్ధ మార్గముకు నడిపించు దైవం నీవే యేసయ్యా. పాపము కడిగి పరిశుద్ధ మార్గముకు నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
చెప్పాలి, చెప్పాలి, మాట చెబుదామా? స్వరమెత్తి.
స్తోత్రం, స్తోత్రం. చెరగని ఆనందముతో వీడని అనుబంధముతో ప్రతిదినము నన్ను సంధించుచున్నావు.
అవునయ్యా,
చెరగని ఆనందముతో వీడని అనుబంధముతో ప్రతిదినము నన్ను సంధించుచున్నావు. మహిమ నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవే యేసయ్యా. మహిమ నుండి అధిక మహిమకు నడిపించు దైవం నీవే యేసయ్యా. నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
ఓ అవునయ్యా, పలుకుదామా? ఈ మాట పలుకుదామా? చెప్పాలి.
జరగని కార్యములు ఎన్నెన్నో ఉన్నను ఘనముగా జరిగించదవు నీ కృపతో.
జరగని కార్యములు ఎన్నెన్నో ఉన్నను ఘనముగా జరిగించెదవు నీ కృపతో. ఊహకు అందనంత ఉన్నతముగా సమకూర్చి జరిగించు దైవం నీవే యేసయ్యా. ఊహకు అందనంత ఉన్నతముగా సమకూర్చి జరిగించు దైవం నీవే యేసయ్యా.
నీవు మాత్రమే చేయగలవయ్యా. చెప్పాలి, అందరూ చెప్దామా? కొంచెం బిగ్గరగా.
నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు,
నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా,
నీవు మాత్రమే చేయగలవు.
నా దిక్కు నీవెనయా,
దయచూపు యేసయ్యా, నా దైవం నీవెనయా, కరుణించు
అవునయ్యా.
నా దిక్కు నీవెనయా, దయచూపు యేసయ్యా, నా దైవం నీవెనయా, కరుణించు యేసయ్యా. నూతన కార్యములు, ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు. నూతన
చేయగలవయ్యా,
ఘనమైన కార్యములు, ఆశ్చర్య కార్యములు, అంతులేని కార్యములు.
నీవు మాత్రమే చేయగలవయ్యా,
నీవు మాత్రమే చేయగలవు,
నీవు మాత్రమే చేయగలవయ్యా,
నీవు మాత్రమే చేయగలవు,
నీవు మాత్రమే చేయగలవయ్యా.
నీవు మాత్రమే నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు.
విశ్వాసముతో ఈ మాట పలుకుదామా? చేయగలవయ్యా,
చేయగలవయ్యా యేసయ్యా, చేయగలవయ్యా,
చేయగలవయ్యా యేసయ్యా, చేయగలవయ్యా, చేయగలవయ్యా యేసయ్యా, చేయగలవయ్యా, చేయగలవయ్యా,
చేయగలవయ్యా.
చెప్తాం, ఈ మాట పలుకుదామా?
చేయగలవయ్యా యేసయ్యా, చేయగలవయ్యా.
నీవు మాత్రమే,
నీవు మాత్రమే, నీవు మాత్రమే, నీవు మాత్రమే, నీవు మాత్రమే
చెయ్యగలవయ్యా యేసయ్యా, చెయ్యగలవయ్యా,
చెయ్యగలవయ్యా,
ఆత్మదేవా, కార్యాలను చేయగల తండ్రి, మహిమ కలిగిన కార్యాలను, ఉన్నతమైన కార్యాలను యేసయ్యా, యేసయ్యా, చెయ్యగలవయ్యా, చెయ్యగలవయ్యా, చెయ్యగలవయ్యా యేసయ్యా, చెయ్యగలవయ్యా, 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 నీవు మాత్రమే చేయగలవయ్యా. ఓ అవునయ్యా, చేయగలవయ్యా. త్రియేక దేవా
ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆత్మతో సత్యముతో నీకే
ఆరాధన,
తండ్రివైన దేవా,
కుమారుడైన ప్రభువా,
పరిశుద్ధాత్మ దేవా,
నీవు మాత్రమే చేయగలవై. ఓ ఆత్మదేవా, మీరే చేయగలరు.
నీవు మాత్రమే చేయగలవు. గలవయ్యా.
పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
ఎండిన ఎముకలకు నిండైన చర్మము కప్పి జీవాత్మతో నింపిన
ఓ అవునయ్యా, అవునయ్యా, నా యేసయ్యా
లెక్కింప శక్యము కాని
మహాసైన్యముగా
నిలబెట్టిన దైవం
నీవే యేసయ్యా.
నీవు మాత్రమే చేయగలవయ్యా,
అవునయ్యా, నీవు మాత్రమే
నీవు మాత్రమే చేయగలవయ్యా.
చేయగలవయ్యా
మా దిక్కు నీవేనయ్యా,
తండ్రి. అవునయ్యా,
దయచూపు యేసయ్యా,
మాకున్న ఏకైక ఆధారం మీరేనయ్యా.
నా దైవం నీవేనయ్యా,
మా పరిస్థితులన్నీ సరిచేయ తండ్రి నీవేనయ్యా.
కరుణించు యేసయ్యా.
ఈ రాత్రి మీరు మమ్మల్ని కరుణించండి అయ్యా. మీ దైవ సేవకులను మరుగు చేసి మాతో మాట్లాడండి అయ్యా. ఎక్కడ పడి ఉన్నారో, ఎక్కడ బలహీనులుగా ఉన్నారో మీకు ఎరుకైనదయ్యా. ప్రజలందరినీ ఉద్దేశించి మీరు మాట్లాడండి. మీరే మాతో ముచ్చటించండి అయ్యా. చేయగలవయ్యా. అవునయ్యా, మీరు ఒక కార్యం ఈ రాత్రి జరిగించండి అయ్యా. మా జీవితాల్లో ఒక మర్చిపోలేని రోజుగా మీరు నిలబెట్టండి అయ్యా. తండ్రి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఆత్మదేవా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం. సేవకులు మనల్ని ప్రార్థనలోకి నడిపిస్తారు.
ప్రార్థన చేస్తుందాం. ఆశాజ్యోతి అమ్మగారు మన మధ్యలో ఉన్నారు. వారు మనల్ని ప్రార్థనలోనికి నడిపిస్తారు.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన నీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం దేవా. ఈ రాత్రికాలపు సమయంలో ప్రభా, ఈ గ్రామము నశించిపోవటానికి ఇష్టం లేక ప్రభా, నువ్వు ఏర్పాటు చేసిన ఈ కల్వరి ప్రేమ సభలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, ఇప్పటి వరకు పాటలలో ప్రభా, అయా వాయిద్యములలో మీరుండి నడిపించిన విధమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీ కృపచేత నాయన నీ దాసులు నిలబడి మాట్లాడుతూ ఉండగా ప్రభా, అయ్యా మా హృదయాలను మీరు సరిచేయమని అడుగుచూ ఉన్నాం తండ్రి. మా మనస్సులను మీరు సరిచేయండి ప్రభువా. మా తలంపులను మీరు సరిచేయండి ప్రభువా. అయ్యా మా చూపులను మీరు సరిచేయండి నాయన. మా నడకను మీరు సరిచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, అయ్యా నీ దాసులు నిలబడి మాట్లాడినప్పుడు నా తండ్రి అయ్యా యేసయ్య ప్రతి ఒక్కరు ప్రభువా ఒప్పింపబడిన వారైనా తండ్రి అయ్యా ఈ స్థలములో నుంచి నా ప్రభువా ఆత్మతో నింపబడి వెళ్ళటానికి సహాయమును దయచేయండి నాయన. మీరే నీ కృపతో నింపమని అడుగుచూ ఉన్నాం తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని సిలువ చాటున మరుగుపరిచి నీ దాసును వాడుకోమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. ఈ రాత్రికాలపు సమయములో తండ్రి ఈ గ్రామమునకు ఏ ఆత్మీయ ఆహారం అయితే అవసరమైనదో ప్రభువా, ఆ ఆహారమును నీ దాసుని నోటి ద్వారా మీరు అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాం తండ్రి. ఈ గ్రామము నశించిపోకుండా ప్రభువా ప్రతి ఒక్కరూ మారు మనసు పొందటానికి సహాయమును దయచేయండి నాయన. నీటి బాప్తిసము పొందటానికి సహాయమును దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ తండ్రి 2 దినాల నుండి ప్రభువా అద్భుతంగా ఆరాధన జరిగిస్తున్నందుకై నీకు స్తోత్రములు నాయన. ఈ చివరి దినమందు ప్రభువా అయ్యా విన్న ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి సొంత రక్షకునిగా నిన్ను అంగీకరించడానికి కృప చూపమని అడుగుచూ ఉన్నాం దేవా. పరిశుద్ధాత్మ తండ్రి ఈ రాత్రికాలపు సమయంలో ప్రభువా ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభువా అయ్యా పశ్చాత్తాప్తులై తండ్రి పరిశుద్ధాత్మతో నింపబడటానికి కృప చూపమని అడుగుచూ ఉన్నాం. నీ కృపచేత దేవా నీ దాసుని నిలబెట్టి ప్రభువా అయ్యా యేసయ్యా నీ ఆత్మతో నింపి మహిమా ఘనత ప్రభావములు మీరు పొందుకొనమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.